తెలుగు సినిమా దెబ్బ దేశమంతా పాకింది అనుకున్నాం, కానీ అంతకుముందు ఎప్పుడో దాని తర్వాత రియలైజ్ అయ్యాము, లేదు ప్రపంచమంతా పాకింది అని. ఇప్పుడు ఈ విషయం కనుక మీరు వింటే ఎందుకులే, విషయం చెప్పేస్తా. James Cameron the best director in the world. మొత్తం ఈ భూమండలం మీద బెస్ట్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే ఈ జేమ్స్ కామరూన్ బ్రో. ఈ బ్రో చెప్పాడు, మహేష్ బ్రోతో చేస్తున్న వారణాసి సినిమా ఒక్కసారి షూటింగ్ చూడాలని ఉంది, రాజమౌళి గారు ఎలా షూట్ చేస్తారో, మహేష్ బాబు అనే హీరో ఎలా పర్ఫామ్ చేస్తాడో అని ఆయన లిటరల్గా చెప్పాడు రాజమౌళి గారితో. రాజాజీ రాజాజీ షూటింగ్ ఉన్నప్పుడు నాకు కొంచెం ఒక 4 డేస్ టైం ఇస్తే నేను వచ్చి షూటింగ్ చూస్తాను. పులులతో షూటింగ్ చేస్తా ఉంటా కదా, ఆ సీన్స్ నువ్వు ఎలా షూట్ చేస్తావో నేను చూస్తాను అని జేమ్స్ కామరూన్ గారే చెప్పారు. రాజమౌళి గారు ఇంకో 8 నెలల్లో ఈ సీక్వెన్స్ షూటింగ్స్ అంతా అయిపోతుంది, ఈలోపు నేను మీకు కబురు చేస్తాను, మీరు వచ్చి వర్క్ నేర్చుకోండి. నిజానికి ఒకప్పుడు తెలుగు సినిమా అంటే మహా అంటే ఆంధ్ర, తెలంగాణ అంతే, ఇంకెక్కడ ఆడతాయి? ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కదా. ఇప్పుడు డబ్ అవుతున్నాయి, డబ్బింగ్ చెప్పుకుంటున్నారు, బైలింగువల్ తీసుకుంటున్నారు. అద్భుతంగా ప్రపంచం అంతా పాకిపోతుంది. వాడబ్బా చైనా, జపాన్లో కూడా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, తెలుగు సినిమాలు. ఒక ప్రభాస్ వల్ల, అల్లు అర్జున్ వల్ల, వీళ్ళ క్రేజ్ వల్ల. సో మొత్తానికి జేమ్స్ కామరూన్ లాంటి డైరెక్టరు షూటింగ్ చూస్తాను అన్నాడు అంటే మామూలు విషయం కాదు. This credits goes to Mahesh Babu గారు అండ్ రాజమౌళి గారు, మిగతా స్టార్లు అల్లు అర్జున్ కానీ, ప్రభాస్ కానీ, ఈ రేంజ్కి తీసుకొచ్చిన అందరూ, జూనియర్ ఎన్టీఆర్ గారు.